Praise lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము కీర్తనలు ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి మనము చూద్దాము. కీర్తనలు ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. నేను ఏమియో మాటలాడక మౌనినైతిని, క్షేమము గూర్చి అయినను పలకక నేను మౌనంగా ఉంటిని, ఆయనను నా విచారము అధికమాయను అంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు. దావీదు కీర్తనలో ఇక్కడ నేను ఏమీయో మాట్లాడక మౌనినైతిని, క్షేమం గూర్చి అయినను పలకగానే మౌనంగా ఉంటిని, అయినను నా విచారము అధికమైంది అంటున్నాడు. ఇక విచారము విచారము అధికము అయింది అని ఇక్కడ దావీదు మహారాజు సెలవిస్తున్నాడు. అసలు విచారములు అనేటివి ఎన్ని రకాలుగా ఉంటాయి, అదేవిధంగా విచారము వలన కలిగేటువంటి నష్టము ఏంటి, అదేవిధంగా విచారముల గురించి మనము అంటే నీవు నేను దేని గురించి విచారించాలి అనే దాని గురించి మనము తెలుసుకుందాము. విచారంలో ఉన్నటువంటి రకాలు, అదేవిధంగా విచారం వలన కలిగేటువంటి నష్టము, మనము దేని గురించి విచారించాలి అనే దాని గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మనము విచారంలో ఎన్ని రకాలో ఒకసారి మనము చూద్దాము. విచారంలో ఎన్ని రకాలో చూద్దాము. మొదటిగా మనము చూసినట్లయితే లూకా సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటవ వచనం ఒకసారి మనము చూద్దాము. లూకా సువార్త పదవ అధ్యాయము నలభై ఒక్క వచనము మనం ఒకసారి చూద్దాము. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీ నీవనేకమైన పనులను గూర్చి విచారణ కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ వివరిస్తుంది. ఇక్కడ మార్తా మరియల్ని ఇద్దరు చూసినట్లయితే మార్త యొక్క విచారము ఏ విధ ఏ విషయంలో ఉంది అంటే పనులను గూర్చి విచారం ఇక్కడ పడుచున్నది. మార్తా ఈ ఈ యొక్క భౌతికపరమైనటువంటి ఆహారాన్ని సిద్ధపరచుట కొరకు ఆమె పని చేస్తూ ఉంది. కానీ మరియా దేవుని యొద్ద కూర్చొని దేవుని యొక్క వాక్యము వింటున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ పనులను గురించి విచారము కలిగినటువంటిదై ఉంటుంది మార్తా. అదేవిధంగా మనం రెండవదిగా చూసినట్లయితే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఒకసారి మనము చూద్దాము. ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను చేతను అణిచివేయబడి పరిపక్వంగా ఫలింపని వారు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. రెండవది విచారం ఎన్ని అంటే జీవన సంబంధమైనటువంటి విచారమై ఉంటుంది. మొదటిగా చూసినట్లయితే పనుల గూర్చినటువంటి విచారము, రెండవదిగా చూసినట్లయితే జీవన సంబంధమైనటువంటి విచారము. ఇక్కడ ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనమును పోలిన వారు ఎవరు అంటే ఈ లోకానుసారంగా కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైనటువంటి విచారములను కలిగినటువంటి వారు, అదేవిధంగా ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వంగా ఫలింపని వారు అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. విచారంలో లో రెండవది మనం చూసినట్లయితే జీవన సంబంధమైనటువంటి విచారమై ఉంటుంది, ఈ లోక సంబంధమైనటువంటి విచారమై ఉంటుంది. మూడవదిగా మనము చూసినట్లయితే కీర్తనలో తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాము. కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నా అంతరంగమందు విచారము హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగచేయుచున్నదని వాక్యము మనకి బోధిస్తుంది. అంతరంగమందు విచారము, అంతరంగమందు విచారము. మూడోదిగా చూసినట్లయితే మన యొక్క అంతరంగమందు విచారము, అంతరంగమందు విచారము హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగ చేయుచున్నదని వాక్యము మనకి వివరిస్తుంది. మన అంతరంగంలో ఈ లోకపరమైనటువంటి విచారం చేత మనమున్నప్పుడు దేవుని యొక్క గొప్ప ఆదరణ మన యొక్క ప్రాణమును నెమ్మది కలగ చేయుచున్నదని వాక్యం మనకి బోధిస్తుంది. మూడవదిగా అంతరంగమందు విచారము. నాలుగవదిగా చూసినట్లయితే మనము సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి మనము చూద్దాము. పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఒకని హృదయంలోని విచారము వాణ్ణి కృంగచేయును, దయగల మాట వాణ్ణి సంతోష పెట్టును అని వాక్యము బోధిస్తుంది. హృదయంలో విచారము. నాలుగవదిగా చూసినట్లయితే హృదయంలో విచారము, ఈ లోకానుసారమైనటువంటి విచారములు అయి ఉంటున్నాయి. హృదయంలో విచారము వాణ్ణి కృంగ చేయును అని వాక్యము బోధిస్తుంది. హృదయంలోని విచారము వాణ్ణి కృంగ చేయును, దయగలగా మాట సంతోషపెట్టును అని వాక్యము బోధిస్తుంది. హృదయంలో ఉన్నటువంటి విచారము. ఐదవదిగా చూసినట్లయితే మనము కీర్తనలో ముప్పై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి మనము చూద్దాము. కీర్తనలో ముప్పై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి మనము చూద్దాము. నా మనోదుఖము నన్నెన్నడును విడవదు, నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గూర్చి నేను విచారపడుచున్నాను అని వాక్యము మనకి బోధిస్తుంది. పాపమును గూర్చినటువంటి విచారము. విచారంలో ఎన్ని రకములు అంటే ఒకటి పనుల గూర్చినటువంటి విచారము, రెండవదిగా జీవన సంబంధమైనటువంటి విచారము, మూడవది అంతరంగమందున్నటువంటి విచారము, నాలుగవది చూసినట్లయితే హృదయం అందున్నటువంటి విచారము, ఐదవది పాపమును గూర్చినటువంటి విచారము. దేవుని యొక్క వాక్యం వాక్య ప్రకారంగా చూసినట్లయితే విచారంలో ఈ లోకపరమైనటువంటి పనుల గూర్చినటువంటి విచారము, ఈ లోకపరమైన జీవన సంబంధమైనటువంటి విచారము, అంతరంగంలో ఉండేటువంటి విచారము, హృదయంలో ఉండేటువంటి విచారము, అదేవిధంగా పాపమును గూర్చినటువంటి విచారములై ఉంటున్నవి. మనం రెండవదిగా చూసినట్లయితే వ్యర్థమైన విచారము వలన కలిగేటువంటి నష్టములు ఏంటి అనేది మనము చూద్దాము. వ్యర్థమైనటువంటి విచారము వలన కలిగేటువంటి నష్టము మనం కీర్తనలో ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాము. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము, విచారము వలన కన్ను క్షీణించుచున్నది అని వాక్యము మనకి బోధిస్తుంది. విచారము వల్ల, వ్యర్థమైనటువంటి విచారము వలన మన యొక్క కన్నులు క్షీణించుచున్నవంట. వ్యర్థమైనటువంటి విచారము వలన కన్నులు క్షీణించుచున్నవని ఇక్కడ కీర్తనకారుడు మనకి తెలియజేస్తున్నాడు దావీదు మహారాజు. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము, విచారము వలన నా కన్నులు క్షీణించుచున్నవి. ఇరుకున నేను పడి ఉన్నాను, నా విచారము వలన నా కన్ను క్షీణించుచున్నదేని. వ్యర్థమైనటువంటి విచారము వలన దేవుడు సృష్టించినటువంటి ఈ కన్నులు మన కన్నులు క్షీణించుచున్నవి అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. వ్యర్థమైనటువంటి విచారము వలన మన కన్నులు క్షీణించుచున్నవి. రెండవదిగా చూసినట్లయితే మనము సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి మనము చూద్దాము. సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి మనము చూద్దాం. ఒకని హృదయంలోని విచారము వాణ్ణి కృంగచేయును, దయగల మాట వాణ్ణి సంతోష పెట్టును అని వాక్యము మనకి వివరిస్తుంది. మన యొక్క ఇక్కడ ఒకని హృదయంలోని మన హృదయంలో ఉన్నటువంటి విచారము వలన మనము ఇక్కడ కృంగ విచారము వలన దాన్ని కృంగ చేయును అని వాక్యము వివరిస్తుంది. మనలో ఉన్నటువంటి హృదయంలో ఉన్నటువంటి విచారము వలన మనల్ని అది కృంగ చేస్తుంది. అంటే మన హృదయాన్ని కృంగ చేస్తుంది. హృదయంలోని విచారము వలన మన హృదయము కృంగ చేయబడుతుంది. వ్యర్థమైనటువంటి విచారంలా వ్యర్థమైనటువంటి హృదయ విచారము వలన మన హృదయము కృంగ చేయబడుతుంది అని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మూడోదిగా మనం చూసినట్లయితే కీర్తనలు ఆరవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి మనము చూద్దాము. ఆరవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూసినట్లయితే, విచారం చేత నా గుం నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కన్నులు ఇక్కడ గుంటలు పడుచున్నవి అని వాక్యము మనకి బోధిస్తుంది. వ్యర్థమైనటువంటి విచారము వలన మన కన్నులు గుంటలు పడుచున్నవి. ఇక్కడ వ్యర్థమైనటువంటి విచారము వలన మన కన్నులు క్షీణించుచున్నవి. అదేవిధంగా వ్యర్థమైనటువంటి విచారము వలన మన హృదయము కృంగ చేయబడుతుంది. వ్యర్థమైనటువంటి విచారము వలన మన యొక్క కన్నులు గుంటలు పడుచున్నవని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా నీవు నేను దేని గురించి విచారించాలి అనే దాని గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. నీవు నేను మనము దేని గురించి విచారించాలి అనేది ఒకసారి తెలుసుకుందాము. మనం యోబు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాము. యోబు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, మునుపటి తరము వారి సంగతులను విచారించము, వారి పితరులు పరీక్షించిన దానిని బాగుగా తెలుసుకొనుమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ మనము మునుపటి తరము వారి గురించి మనము విచారించవలసిన వారమై ఉంటున్నాము. మునుపటి తరము వారు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు వలె మనము ఉండుటకు మనము విచారించవలసిన వారమై ఉంటున్నాము. మునుపటి తరముల గురించి మనము విచారించాలి. వారి పితరులు పరీక్షించిన దానిని బాగుగా మనము తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాము. వారు ఆచరించినటువంటి వారి పితరులు పరీక్షించిన దానిని మనము ఇక్కడ తెలుసుకొనవలసిన వారమై ఉంటున్నాము. మనం దేని గురించి విచారించాలి అంటే మునుపటి తరము వారి గురించి మనము విచారించేటువంటి వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే మనము ప్రసంగి ఒకటవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి మనము చూద్దాము. ప్రసంగి ఒకటవ అధ్యాయము మూడవ వచనము పదమూడవ వచనం ఒకసారి చూద్దాము. ఆకాశం కింద జరుగునది అంతటిని జ్ఞా జ్ఞానము చేత విచారించి గ్రహించుటకై నా మనస్సు నిలిపితిని. వారు దేని చేత అభ్యాసము నొందవలనని దేవుడు మానవులను ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది అని వాక్యము మనకి బోధిస్తుంది. ఆకాశం కింద జరుగు వాటిని గురించి మనము విచారించవలసిన వారమై ఉండాలని వాక్యము మనకి బోధిస్తుంది. ఆకాశం కింద జరుగుతున్నటువంటి వాటిని గురించి మనము విచారించాలి. మానవుల యొక్క మానవులకు ఏర్పాటు చేసినటువంటి ప్రయాసము బహు కఠినమైనదని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక ఈ లోకంలో జీవిస్తున్న మనము ఈ ఆకాశం కింద జరుగుతున్నటువంటి వాటి గురించి మనము విచారం చెందవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము చూసినట్లయితే యిర్మీయా రాసినటువంటి గ్రంథము ఆరవ అధ్యాయము మనము పదహారవ వచనం ఒకసారి చూద్దాము. యిర్మీయా రాసిన గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. పురాతనమైనటువంటి మార్గములను గూర్చి మనము విచారించేటువంటి వారంగా ఉండాలి. పురాతనమైనటువంటి పురాణ పురాతనమైనటువంటి మార్గముల గురించి మనము విచారించాలి. అందులో ఏమి ఉంది అంటే మేలు కలుగు మార్గమేదని పురాతనమైనటువంటి మార్గములను విచారించుచు అందులో మేలు మార్గమేదని అడిగి అందులో మనము నడుచుకోవాలి. అప్పుడు మనకు నెమ్మది కలుగుతుందని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక పురాతనమైనటువంటి మార్గంలో మన పితరులు అనుసరించినటువంటి మార్గములను మనము అనుసరించే వారంగా అందులో మనకు నెమ్మది ఉంది కనుక మేలు కలిగేటువంటి మార్గాన్ని మనము ఎంచుకొని అందులో నడుచుకోవాలి. అప్పుడు మనకి నెమ్మది కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము పురాతనమైనటువంటి మార్గముల గురించి విచారించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా నాలుగోదిగా చూసినట్లయితే యెహెజ్కేలు యెహెజ్కేలు ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి మనము చూద్దాము. సమూల ధ్వంసము వచ్చేయున్నది, జనులు సమాధానము కొరకు విచారించుచున్నారు కానీ అది వారికి దొరకదు అని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము దేని గురించి విచారించాలి అంటే సమాధానము గురించి మనము విచారించాలి. దేని గురించి విచారించాలంటే సమాధానము గురించి మనము విచారించేటువంటి వారంగా ఉండాలి. సమూల ధ్వంసము అనేది వచ్చే ఉంది, జనులు సమాధానం కొరకు విచారించుచున్నారు కానీ అది వారికి దొరకదు అని దేవుని వాక్యము బోధిస్తుంది. కనుక మనము సమాధానం కొరకు విచారించేటువంటి వారంగా ఉండాలి. సమాధానం కొరకు మనము విచారించాలి. మనం చివరిగా చూసినట్లయితే లూకా సువార్త పన్నెండవ అధ్యాయము మనము ఇరవై నాలుగవ వచనం ఒకసారి చూద్దాము. పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము, కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గురిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించు పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు అని వాక్యము మనకి బోధిస్తుంది. కాలముల గురించి మనము చింతించేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ కాకులు విచారించ విచారించి చూడుడి, కాకులను కాకులను విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు కానీ వాటికి గుడిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడని. ఈ పక్షుల కంటే మీరెంతో శ్రేష్ఠులు కారా అని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనం దడు నడుస్తున్నటువంటి కాలంలో గురించి మనము ఆలోచించేటువంటి విచారించేటువంటి వారంగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. మరి ఇక్కడ మనం విచారాల గురించి తెలుసుకున్నాము. విచారాలు పనుల గురించి విచారం విచారము, అదేవిధంగా జీవన సంబంధమైనటువంటి విచారము, అంతరంగంలో విచారము, హృదయంలో విచారము, పాపమును గూర్చిన విచారము. ఈ యొక్క విచారము వలన, వ్యర్థమైనటువంటి విచారము వలన మన కన్నులు క్షీణించుచున్నవి, మన హృదయము కృంగచేయ పడుతుంది. అంత మాత్రమే కాకుండా మన కన్నులు గుంటలో పడుచున్నవి. కనుక మనము దేని గురించి విచారించాలి అని అంటే మన యొక్క మునుపటి తరముల గురించి మనము విచారించాలి. అదేవిధంగా ఆకాశం కింద జరుగుతున్నటువంటి అన్నిటి గురించి కూడా మనము విచారించాల్సిన వారమై ఉంటున్నాము. పురాతనమైన మార్గముల గురించి మనము విచారించాలి, సమాధానం గురించి విచారించాలి, ఈ యొక్క కాలముల గురించి మనము విచారించవలసిన వారమై ఉంటున్నాము. మరి నీది నాది ఎలాంటి విచారమై ఉంటుంది? ఈ లోక సంబంధమై ఉంటుందా లేదా దైవికమైన విచారమై ఉంటుందా? కనుక మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము. దేవుని తట్టు మనందరం కూడా తిరుగుదాము. పురాతనమైనటువంటి మార్గములను మనము ఎంచుకొని ఏది దాంట్లో మేలు మార్గం ఏదని ఎంచి దాని ద్వారా మనము నడవబడదాము. మనకప్పుడు నెమ్మది కలుగుతుంది. కాకుల కంటే కూడా మనము శ్రేష్టమైన వారమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఆకాశములో ఉన్నటువంటి ఇక్కడ ఎగురుచున్నటువంటి పక్షుల సైతము అవి విత్తవు కానీ వడకవు కానీ వాడికి గుడిసె అనేది లేదు, ఇల్లు అనేది లేదు, కానీ అవి దీని ఆహారంను సమకూర్చుకొంచున్నవి. వాటికనే మీరు శ్రేష్ఠులు కారా అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ ప్రశ్న వేస్తుంది. కనుక మన విచారము దేని గురించి అయి ఉంది? ఈ లోక సంబంధంగా ఉందా లేదా పర సంబంధంగా ఉందా? దేవుని చిత్తానుసారంగా ఉందా? మన ఈ లోకపరమైనటువంటి చిత్తానుసారంగా ఉందా అనేది మనం మనం ఒకసారి ఆలోచించుకుందాము. మన విచారము ఏదై ఉంది? ఏదైనప్పటికీ కూడా ప్రభు తట్టు మనము తిరుగుదాము. మన పితరులను మనము అనుసరించుదాము. అబ్రహాము ఇస్సాకు వలె దేవుని యందు భయము, భక్తి, విశ్వాసం కలిగి జీవించేటువంటి వారంగా మనమందరం కూడా ఉందాము. ప్రభు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.